Praise the lord. మన పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున విశ్రాంతి దినమందు దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరిట వందనాలు. ఈరోజు దేవుని వాక్యంలో మనము దేవుని పేరుని, దేవునిని అనుసరించటంలో ఉన్నటువంటి ప్రాముఖ్యతని ధ్యానించుకుందాము. మొదటిగా ఈరోజు దేవుని వాగ్దానము మొదటి పేతురు 3వ అధ్యాయము 11వ వచనంలో నుంచి చదువుకుందాం.
అతడు కీడు నుండి తొలగి మేలు చేయవలెను, సమాధానమును వెదకి దాన్ని వెంటాడవలెను.
నేను నిన్న ఒక ఆలోచన చేశాను. ఒక ఆలోచన ఏం చేశానంటే, ఒక నెంబర్ ఆఫ్ పీపుల్ అంటే కొద్దిమంది వాళ్ళ జీవితంలో వాళ్ళకి ముందు ఎదురయ్యే సమస్య ఏదైతే ఉంటుందో ఆ సమస్య ఎదురు కాకముందే దేవుని చేత ఇక్కడికి నడిపించబడ్డారు. తర్వాత కొద్ది రోజులకి ఏమైందేమో ఏం చేశారంటే మళ్ళా వెనక్కి పోయారు. ఇట్లాగా ఎందుకు జరుగుతూ ఉందని నేను కూర్చొని ఇంకా కొద్దిమంది ఇంకొకళ్ళు కూర్చొని ఆలోచన చేస్తే అనుకున్నాం. ఏమనంటే, ఎందుకు వచ్చిన వాళ్ళు వచ్చినట్లే పోతా ఉన్నారు ఎందుకు అని అనుకున్నాం. అని అనుకుంటే అట్లాగా ఆలోచన చేసింది కొన్ని నెలల కిందట. నిన్న అదే విషయాన్ని దేవుడు గుర్తు చేసి ఏమని చెప్పిండంటే, గుర్తు చేసిందంటే, నిన్న ఆ వచ్చినటువంటి వాళ్ళు ఉన్న కొద్ది రోజులు బాగానే ఉంది. ఆ తర్వాత ఎప్పుడైతే వెనక్కి తీశారో, ఎప్పుడైతే దేవుని అనుసరించటం దండగా అని అనుకున్నారో, ఆ తర్వాత వాళ్ళ జీవితంలో ఉపద్రవాలు వచ్చి పడ్డాయి. ఉపద్రవాలు ఎంతగా అంటే మనిషి ముందు అడ్డం వేస్తే ముందుకు పోలేడు అనేంతగా. అట్లాగే వాళ్ళ జీవితాలు అక్కడికే ఆగిపోయినాయి. నిన్న ఆ మాట దేవుడు గుర్తు చేసి చెప్పిన మాట ఏంటంటే, అంటే వాళ్ళకి సమస్య రాకముందే దేవుడు నడిపించాడు. నడిపించిన తర్వాత ఉంటారేమో, మేలు జరిగింది అంతో ఇంతో ఉంటారేమో అని అనుకుంటే దండగా అనుకొని వెనక్కి వెళ్ళటం వల్ల ఆ తర్వాత రోజుల్లో వాళ్ళ మీదకి వచ్చిన ఉపద్రవాలు, ఆ కీడులు అనేవి వారిని నిండా నడి సముద్రంలో ముంచినాయి. ఆ తర్వాత ఆలోచన చేస్తే, ఆహా, దేవుడు ఎందుకు నడిపించిందంటే వాళ్ళని ఆ ఉపద్రవాల నుంచి తప్పించబడటం కోసం, రక్షించబడటం కోసం వాళ్ళని నడిపించిండు. తర్వాత వాళ్ళకి ఉన్నటువంటి మరి ఏదైనా సరే కావచ్చు, దండగా అనుకోవచ్చు, లేకపోతే మనకి కాదు అని అనుకోవచ్చు, లేకపోతే వారితో పాటు ఉండేటువంటి వాళ్ళ యొక్క మనుషుల ఆలోచన కావచ్చు, ఎందుకు పోవటం అనేటువంటి ఆలోచన కావచ్చు, వెనక్కి తీశారు. వెనక్కి తీయటం వల్ల వాళ్ళ జీవితాల్లో ఏమైందంటే ఆ తర్వాత రోజుల్లో ఉపద్రవం, కీడు అనేది వాళ్ళని నిండా ముంచింది. ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, ఇట్లాగనే ఎవరు ఇట్లాగ నిండా మునిగారని చూస్తే దగ్గర దగ్గర వచ్చినటువంటి వాళ్ళల్లో, వెనక్కి తీసినటువంటి వాళ్ళల్లో చాలామంది నిండా మునిగారు, నిండా మునిగారు. ఎవరైతే వచ్చి నిలదొక్కుకొని ఉన్నారో వాళ్ళకైతే దేవుడు ఆ సమస్యలు, ఇప్పుడు పోయినటువంటి వారికి సమస్య ఎలాగైతే వస్తే ఆ సమస్యలో చిక్కుపడిపోయి ముందుకు కొనసాగలేక వెనక్కి అయిపోయారో, ఉన్నటువంటి వారి విషయంలో దేవుడు ఏం చేసిండంటే ఆ సమస్య వచ్చినప్పుడు ఎలాగ బయటపడాలో, సమస్యను ఎలాగా అనగదొక్కాలో ఆ ఉపాయం కూడా దేవుడు బయట పెడితే తెలుసుకొని ఆ ఉపాయాన్ని బట్టి ఏం చేసినామంటే, ఏం జరిగిందంటే దేవుడు నెమ్మదిగా సమస్యలలో నడిపించటం జరిగింది. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. భూమి మీద పుట్టినోడు కోట్లాధిపతి కావచ్చు. శ్రీమంతుల పిల్లలు ఉంటారు. శ్రీమంతుల పిల్లలు వాళ్ళకి కీడు రాదు అని చెప్పేటువంటి వాడు ఎవ్వడూ లేడు. భూమి మీద మనిషి ఉన్నాడంటే ఖచ్చితంగా ఆపద వస్తుంది. ఎంత శ్రీమంతుడైనా కావచ్చు, లేకపోతే ఎంత లేనోడైనా కావచ్చు. ఈ ఆపదలలో బయటికి తీసుకొచ్చేది ఎవరంటే మనం ఆశ్రయించినటువంటి యేసు ప్రభు వారు మాత్రమే. ఇప్పుడు మనము లేఖనాల్లో దేవుడు అంటే తెలియనటువంటి మనిషి, దేవుణ్ణి ఏ మాత్రం కూడా ముందు పెట్టుకోవాల్సినటువంటి అవసరమే లేదు అని చెప్పగలిగేంత శ్రీమంతుడు ఆయన. ఆ మనిషి గురించి ధ్యానించుకుందాం. ఆ మనుషుడు దేవునిని ఎలాగ కళ్ళల్లో పెట్టుకొని దేవునితో పాటు నడిచిండో చూద్దాం. దేవుని మనిషి అయితే కాదు. మళ్ళీ కళ్ళల్లో పెట్టుకొని నడిచేది ఎవరంటే దేవుని పిల్లలు. వీళ్ళు పుట్టుకతోటే క్రైస్తవులు, వీళ్ళు కాదు. మనం ఇప్పుడు చూడబోయేటువంటి మనుషుడు పూర్తిగా దేవునిని ఎరుగనటువంటి మనుషుడు. ధ్యానించుకుందాము ఆ మనుషుని గురించి. ఎక్కడంటే యెషయా గ్రంథము 45వ అధ్యాయము 3వ వచనం. 45వ అధ్యాయము 3వ వచనం. ఎన్నో పేజీ అంటే 606వ పేజీ, 606, 607. 45వ అధ్యాయము 606వ పేజీలో ఉంటుంది. ఈ వచనం ఏమో 607వ పేజీలో ఉంటుంది. 3వ వచనం నేను చదవాలా? చదువుతా. పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలు దేవుడనైన యెహోవాను నేనే అని నీవు తెలుసుకొనినట్లు అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను, రహస్య స్థలములలోని మరుగైన ధనమును నీకిచ్చెదను. ఈ మాట దేవుడు దేవునిని పూర్తిగా ఎరుగనటువంటి కోరేషు అనేటువంటి పారసీక దేశపు రాజు అయినటువంటి ఈ రాజుతోటి చెప్తా ఉన్నాడు. ఈ రాజుతోటి దేవుడు ఎందుకు చెప్తా ఉన్నాడంటే, ఈ రాజుతోటి దేవుని యొక్క వాక్యము ఈ కోరేషుని పట్టుకుంది. మొదట మనం చూసినాం కదా పేతురు గ్రంథంలో, సమాధానమును వెదకి దానిని వెంటాడాల. క్రైస్తవులకు చెప్తేనే ఉండి లేనట్లుగా వెంటాడేటువంటి పరిస్థితులు అప్పుడైనా ఇప్పుడైనా. ఆ పరిస్థితుల్లో ఈ పారసీక దేశపు రాజు అయినటువంటి కోరేషు, ఈ కోరేషు దేవుని మనుషులలో చేరినటువంటి మనుషుడు కాదు. దేవుని స్వాస్థ్యానికి, దేవుని ప్రజలకి ఈయనకి ఏ మాత్రం కూడా ఇంత పోలిక లేదు. అయినా సరే దేవుడు ఏం చేసిండంటే ఈ మనుషుడిని దేవుని పని కొరకు నిర్ణయించుకున్నాడు. నిర్ణయించుకున్న తర్వాత దేవుడు ఏం చెప్తా ఉన్నాడంటే ఈ రాజుతోటి, చూడు కోరేషు, నీకు రాజ్యాలని, మనుషులని, ఆ మనుషుల యొక్క సామర్థ్యాన్ని నీకు అప్పచెప్తా. నువ్వు నేను చెప్పినట్లుగా నడుచుకున్నావంటే నీ జీవితంలో నీ స్థితి నెమ్మదిగా ఉంటుంది. 45వ అధ్యాయము మొదటి వచనంలో రాయబడి ఉన్నది. ఈ కోరేషుని దేవుడు అభిషేకించి దేవుని పని కోసం నిర్ణయించిందంట. ఈ కోరేషు దేవుని ప్రజలలో చేరిన మనుషుడు కానే కాదు, అన్యుడు. దేవుడంటే తెలియనటువంటి మనుషుడు, దేవుడంటే తెలియనటువంటి మనుషుడు, అందులో రాజు. దేవుడు రాజుగా అభిషేకించిండు. ఇప్పుడు సండే రోజు కదా, ఈ రోజు పోయి చూస్తే దేవుని మనుషులలోనే కొద్ది మంది మిస్ అవుతారు, ఉండరు, దేవుని సన్నిధిలో ఉండరు. ఈ పరిస్థితుల్లో కూడా దేవుని చేత అభిషేకించబడినటువంటి కోరేషు, రాజ్యము పరిపాలన చేస్తూ ఉన్నటువంటి ఈ కోరేషు దేవునిని అనుసరిస్తా ఉన్నాడంట. రాజు అయ్యుండి దేవునిని అనుసరిస్తా ఉన్నాడంట. ఎందుకు అనుసరిస్తా ఉన్నాడంటే, దేవుని దగ్గర మనం మొదట చూసినాం. ఏమని చూసినామంటే, ఈ పేతురు గ్రంథంలో ఉన్నది కదా, పేతురు గ్రంథంలో సమాధానం అనేది దేవుని యొద్ద మాత్రమే ఉంటది. ఎంత శ్రీమంతుల పిల్లలుగా పిలువబడ్డా సరే సమాధానం అనేటువంటి పరిస్థితులు వాళ్ళ జీవితంలో ఉంటాయి అనేటువంటి గ్యారంటీ అనేది ఎవ్వరు కూడా ఇవ్వలేరు. వాళ్ళ శ్రీమంతులే, జీవిత కాలం అంతా నెమ్మదిగా ఉంటారు అనేటువంటి గ్యారంటీ ఎవ్వరు ఇవ్వరు. కానీ దేవుడు కోరేషుతోటి చెప్తా ఉన్నాడు. మొదటి వచనం చదువుకుందాం. అతని పక్షమున జనములను జయించుటకు నేను అతని కుడి చేతిని పట్టుకొని ఉన్నాను. నేను రాజుల నడికట్లను విప్పెదను, ద్వారములు అతని ఎదుట వేయబడకుండా తలుపులు తీసెదను అని యెహోవా తాను అభిషేకించిన కోరేషును గురించి సెలవిచ్చుచున్నాడు. రాజుల నడికట్లను విప్పుతా, అలాగనే తలుపులు ఈ కోరేషు ముందు, దేవుడు అభిషేకించినటువంటి కోరేషు ఉన్నాడు కదా రాజు, ఈ రాజు ముందు తలుపులు వేయకుండా తీస్తా అని దేవుడు చెప్తా ఉన్నాడు. రాజుకి ఈ మాట కిరీటము కంటే ఎక్కువ.
ఈ మాట రాజు జీవితంలో ఉంటే కిరీటం దాని అంతటా వచ్చి పడుతుంది. అంటే అర్థం ఏంటంటే రాజుల నడికట్లను దేవుడు విప్పుతాడంట. రాజులకు ఉన్నటువంటి ఆ బలం అంతటిని కూడా దేవుడు తీసేసి తాను అభిషేకించిన ఈ కోరేషు ముందు ఆ నడికట్లు విప్పబడిన రాజులు నించుంటే తేలికగా ఆ రాజులు ఓడిపోతారు. ఒక్క మాటలో అర్థమయ్యేటట్టు చెప్పాలంటే ఈ కోరేషు ముందు నిలబడే రాజుల యొక్క బలం అంతా కూడా ఏమవుతుందంటే నీటి ప్రవాహంలో ఎలాగైతే ఏదైనా సరే ఏ నువ్వు ఆ నీటి ప్రవాహానికి నీళ్ళలో పడి కొట్టుకుపోతుంది. అలాగా మిగిలిన రాజుల బలం అంతటిని కూడా దేవుడు కొట్టేసిండు ఈ కోరేషు ముందు. అలాగనే తలుపులు ఏ రాజ్యమైతే ఈ రాజుని ఓడిద్దామని చెప్పినని తలుపులు మూసి నువ్వు మా రాజ్యంలోనికి రావద్దని యుద్ధానికి దిగుతారో ఆ యుద్ధానికి దిగినటువంటి దేశాలను దేవుడు ఏం చేస్తాడంటే ఓడించి ఈ కోరేషు దర్జాగా తలుపులు తెరుచుకొని ఆ రాజ్యంలోనికి పోయి ఆ రాజ్యాలను స్వాధీనం చేసుకునేటట్లుగా దేవుడు అభిషేకించిండంట. ఇంత సమాధానము, ఇంత జయము, ఇంతటి సామర్థ్యము దేవుని దగ్గర ఉంది. ఇంత సామర్థ్యము, ఇంత సామర్థ్యాన్ని దేవుని దగ్గర ఉంచుకొని దేవునిని ఎరిగినటువంటి వాళ్ళు శారీరక బలం కోసం లేకపోతే ఆత్మీయ బలం కోసం ఏయేయో చేస్తారు. ఈ మనుషుడు కోరేషు అనేటువంటి రాజు ఆయన జీవితంలో దేవుని గురించి వినినటువంటి సందర్భాలు చాలా తక్కువ. దేవుడు వచ్చి అభిషేకించి నీకు ఈ స్థితిని కలగజేస్తా అని చెప్పిన దగ్గర నుంచి దేవునిని అనుసరించేటప్పుడు విన్నదానికంటే ఈయన చూసినటువంటి దేవుని కార్యాలే ఎక్కువ. ఏ రాజ్యం కూడా కోరేషు ముందు నిలబడదు. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును కాక. అందుకే దేవుడు చెప్తా ఉన్నాడు, ఇంతగా ఆ రాజును అభిషేకించి, దేవుడు అభిషేకించి ఏ మనుష్యుడు కూడా తీసుకోలేనటువంటి ప్రదేశంలో ఉన్నటువంటి ధనాన్ని, డబ్బుల్ని తీసి నేను నీకు ఇస్తా. రహస్య స్థలములలో దాచబడినటువంటి నిధులు ఏవైతే ఉంటాయో అవి నీ కంటబడేటట్లుగా నేను చేస్తా. ఈ కోరేషు ఏం చేసిండు? ఈ దేవుడే ఎదురుపడి ఈ అడగక ముందు అన్నీ చెప్తా ఉన్నాడు. నువ్వు ఏ రాజ్యం మీద పోయినా సరే మిగిలిన రాజ్యాలు నీకు వస్తాయి, మిగిలిన రాజ్యాలు నీకు చేతికి చిక్కుతాయి. అలాగనే ధనం అనేది నీ చేతిలోకి వచ్చి పడుతుంది. అది ఎక్కడున్నా సరే నీ ముందు నుంచి తప్పించుకోదు.
ఇంతటి ఆధిక్యతను దేవుడే ప్రసాదిస్తా ఉంటే కోరేషు ఏమని అంటా ఉన్నాడంటే, దేవుని పక్షంగా నిలబడి ఆ సమాధానాన్ని పట్టుకొని దేవునిని వెంబడిస్తా ఉన్నాడు. ఎలాగంటే రెండవ దినవృత్తాంతాల గ్రంథము చివరి అధ్యాయము చివరి వచనం, 391వ పేజీ, పేజీ నంబరు 391. 391వ పేజీ చివరి అధ్యాయము అంటే 36వ అధ్యాయము 23వ వచనం, చివరి వచనం. పారసీక దేశపు రాజు అయిన కోరేషు ఆజ్ఞాపించినదేమనగా, ఆకాశమందలి దేవుడైన యెహోవా లోకమందున్న సకల జనములను నా వశము చేసి యూదా దేశమందున్న యెరూషలేములో తనకు మందిరమును కట్టించుమని నాకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. కావున మీలో ఎవరు ఆయన జనులై ఉన్నారో వారు బయలుదేరవచ్చును, వారి దేవుడైన యెహోవా వారికి తోడుగా నుండును గాక. కోరేషు దేవుని ప్రజలకి చెప్తా ఉన్నాడు. ఆయన ఇచ్చినటువంటి సమాధానాన్ని వెంటాడుతా ఉన్నాడు. ఇక దేవుడు చెప్పిండు కదా, నీకు ఇది జరుగుతుంది, అది జరుగుతుంది, నువ్వు ఎక్కడికి పోయి నువ్వు వెతుకులాడే పని లేదు, ఏ రాజుని ఎలాగా నాశనం చేద్దావా అని ప్లాన్ వేసే పని లేదు, అంతా నేను నీకు చెప్తా, నువ్వు ఈ పని చేయి. ఏ పని అంటే దేవుని ప్రజలకి విడుదలనిచ్చి వాళ్ళ ఊరికి వాళ్ళని పంపి వాళ్ళ గుడిని వాళ్ళు కట్టుకుంటారు, వాళ్ళ దేవుణ్ణి వాళ్ళు పూజించుకుంటారు, అనుసరించుకుంటారు. నువ్వు ఈ పని చేయని చెప్తే కోరేషు ఏం చేసిండంటే దేవుని ప్రజలందరికీ ఆజ్ఞాయిస్తా ఉన్నాడు. దేవుని ప్రజలందరికీ ఆజ్ఞాయిస్తా ఉన్నాడు. ఏమనంటే, చూడండి దేవుని ప్రజలారా, దేవుడు నాకు లోకమందున్నటువంటి ఈ జనాలను అందరినీ నాకు అప్పచెప్పిండు, లోకంలో ఉన్నటువంటి ప్రజలందరినీ దేవుడు నాకు అప్పచెప్పిండు. కాబట్టి నేను అన్యుడిని, అన్యుడిలాగా మీ ఎదుట నేను ప్రవర్తించను, మీరు దేవుని ప్రజలు, మీరు దేవుని ప్రజలు కాబట్టి మీ మీ ఇళ్ళకి మీరు పోయి మీ ఇంటి దగ్గర ఉన్నటువంటి మీ దేవుని మందిరాన్ని బాగు చేసుకోండి. ప్రైజ్ the lord అని దేవుని పేరట చెప్తా ఉన్నాడు దేవుని ప్రజలకి. ఈ రాజు దేవుని మనుషుడే కాదు, దేవునిని తెలుసుకున్న తర్వాత ఆయనని అనుసరించటంలో వెనుక తీయకుండా అనుసరించటం వల్ల ఆయన మీదకి ఏమొచ్చిందంటే దేవుని అధికారం అనేది వచ్చి లోకమందున్నటువంటి సకల ప్రజలని ఈ కోరేషుకు అప్పచెప్పింది. దేవుని అధికారం అనేది కోరేషు మీద ఉండటం వల్ల ఏం జరిగిందంటే ఈ కోరేషు దేవునిని అనుసరించటం వల్ల లోకంలో ఉన్నటువంటి సకల ప్రజలంట ఆ వచనంలో రాయబడి ఈ కోరేషే చెప్తా ఉన్నాడు. కోరేషే చెప్తా ఉన్నాడు. ఎందుకు చెప్తా ఉన్నాడంటే ఆయనని అనుసరించటంలో ఉండే నెమ్మది, ఉండేటువంటి ఆశీర్వాదము ఎక్కడ లేదు, దొరకదు. ఉన్నది ఇక్కడే కాబట్టి అందుకే ఇక్కడనే ఆయన దానిని కనుగొన్నాడు కాబట్టి వెంటాడుతా ఉన్నాడు. ఆయనని అనుసరించటంలో వెనుక తీయకుండా వెంటాడుతా ఉన్నాడు ఆయన్ని. ఆమేన్. మన జీవితాలు కూడా మార్పు చెందాల. దేవుని మనుషుడు కానటువంటి అన్యుడే ఈ రీతిగా అనుసరిస్తూ ఉంటే సంవత్సరాల తరబడి క్రైస్తవులను పిలిపించుకుంటా దేవుని శక్తిని ఆశ్రయించకుండా ఉంటే ఇంకా కొన్ని సంవత్సరాలైనా ఇట్లే ఉంటది. దేవునిని అనుసరించటంలో వెనుకకు తీయొద్దు. ఆ శక్తిని ఆయనని ఆశ్రయిద్దాం. ఆయనను అనుసరించటంలో ఈ కోరేషును జ్ఞాపకం ఉంచుకుందాం. ఆమేన్. దేవుడు తన వాక్యమును దీవించును గాక. ఆమేన్.